నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మనము లాస్ట్ వీడియోలో మ్యారేజ్ డేట్స్ గురించి మాట్లాడుకున్నాం కదా.
అవును,
అయితే అప్పుడు మనం అనుకున్నాము వన్ బై వన్ అంటే మంచి నంబరు, మంచి మ్యారేజ్ డేట్ అనేసి అనుకున్నాము.
ఎస్,
సో ఆ వన్ సిరీస్లోనే మనకి మంచివి చెడ్డవి ఏమున్నాయి కొంచెం క్లారిటీగా మనం ఈరోజు చెప్పుకుందామా సార్?
తప్పకుండా అమ్మా, అన్నీ చేద్దాం. వన్ నుంచి నైన్ వరకు వచ్చేటివన్నీ చేద్దాం. One by one one by one వీడియోలో చేద్దాము.
ఓకే,
మన last time one by one గురించి చెప్పుకుందాం.
అవును.
ఈరోజు వన్ బై టూ గురించి చెప్పుకుందాం.
ఓకే.
ఎలాంటి ఇష్యూస్ ఉంటాయి అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. ఏమీ లేదు, వన్ కింగ్, టూ అనేది చంద్రుడు, అమ్మతనం, ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
ఇది కూడా మంచిది కాదు ఒకందుకు, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ
అంటే చంద్రుడు లాగా ఫిఫ్టీన్ డేస్ ఇలా ఉండి ఫిఫ్టీన్ డేస్ అలా ఉండి అట్లా ఉంటుందా?
ఫిఫ్టీ అది అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పొజిషన్ అనమాట.
ఓకే ఓకే.
అంటే వన్ మంత్ బాగుంటుంది, వన్ మంత్ బాగుండదు. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారిది మ్యారేజ్ డేటు ఇది. ఈ marriage date one by two వచ్చింది ఆయనది. అంటే ఫైవ్ ఇయర్స్ పదవిలో ఉండడం, ఫైవ్ ఇయర్స్ లేకపోవడం అన్నట్లు. అంటే ఒక జస్ట్ జస్ట్ అది ఒక మచ్చుకగా మనం తీసుకోవచ్చు దాన్ని.
ఓకే.
ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది అట్లా ఆ విధంగా చేస్తుంది కాబట్టి ఇది ఒక మ్యారేజ్ డేట్ కూడా ఆయనకు అయి ఉండొచ్చు అన్నది నా ఉద్దేశం న్యూమరాలజీ పరంగా చూస్తే.
ఓకే.
ఇంకొక ఆయన ఏంటంటే ఆయన చేసే పనులు కానీ అవన్నీ నెక్స్ట్ ఏం చేపిస్తుంది ఇది క్లియర్గా తెలుసుకుందాం. ఒక మ్యారేజ్ డేటు ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉన్నాను. మనిషి డేట్ ఆఫ్ బర్త్ పెళ్ళయ్యే వరకు డేట్ ఆఫ్ బర్త్ రూలింగ్ చేస్తుంది. పెళ్ళైన తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మన లైఫ్ని, భార్యాభర్తల ఇద్దరి లైఫ్ని ఇద్దరిలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రూలింగ్ చేస్తుంది. ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మన డేట్ ఆఫ్ బర్త్ మనలో రూలింగ్ చేస్తుంది. ఫ్యామిలీ దీన్ని ఏమంటామంటే ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ అని మనం చెప్పుకున్నాము.
ఓకే. అవును.
ఈ one nine nineteen eighty three eighty four ఉంది ఆయనది, సరిగ్గా ఐడియా లేదు నాకు.
ఓకే.
కాకపోతే వన్ బై టూ వస్తుందని మాత్రమే గుర్తుంది చంద్రబాబు నాయుడు గారి మ్యారేజ్ డేటు. అయితే ఈ ట్వంటీ ఫైవ్ అనేది డేట్ ఆఫ్ బర్త్ రూలింగ్ చేస్తుంది. ఈ family family date of birth, family D O B, ఇది ప్రతి ఇయర్ యానివర్సరీ చేసుకుని ఉంటారు.
seventy five అనేది family date of birth. Okay okay.
ఇది ప్రతి సంవత్సరం వాళ్ళకి యాక్టివేట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
నెగిటివ్ ఉంటే నెగిటివ్ యాక్టివేట్ అవుతుంది, పాజిటివ్ ఉంటే పాజిటివ్ యాక్టివేట్ అవుతుంది.
Positive అంటే పాజిటివ్ యాక్టివేట్ అవుతుంది. ఓకే.
ఉదాహరణకు వన్ బై వన్ అనేది ప్రతి సంవత్సరం యానివర్సరీ చేసుకుంటుంటాం కాబట్టి మంచి పొజిషన్ అనేది ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. ఇది బాగలేని మ్యారేజ్ యానివర్సరీ మనం చేసుకున్నప్పుడు అలాగనే దాని ఫలితాన్ని ఇస్తుంటుంది.
Okay.
Seventy five percent family date of birth మన రూలింగ్ ఇది ఇది ఉంటుంది కదా.
Twenty five percent.
ఒకసారి ఈ అనేది చూద్దాం. వన్ అనేది రాజు కింగ్, టూ అనేది చంద్రుడు ప్లస్ అమ్మ అనుకోవచ్చు, అమ్మతనం ఉంటుంది ఎక్కువ శాతం.
ఓకే.
ఇట్లా ఈ రెండు గ్రహాలు ఈ డేట్ ఆఫ్ బర్త్లో, ఈ ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్లోకి వచ్చేస్తాయి.
ఓకే.
వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, లేకపోతే ఈ మ్యారేజ్ డేట్. అంటే ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి చేసే పనిలో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయన ఆ పొజిషన్, రాజు పొజిషన్ ఉంది, తర్వాత అమ్మతనం కూడా ఉంది, రెండు ఉన్నాయి. ఇక్కడ ఇది వన్ పొజిషన్ అనేది కింగ్, ఆయన ఒక ఒక రాష్ట్రానికి కింగ్, ఒక రాష్ట్రానికి అధిపతి కాబట్టి ఒక కింగ్, ముఖ్యమంత్రి గారు ఒక రాష్ట్రానికి రాజు.
ఓకే.
ఇది రైట్, బాగానే పనిచేస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి టూ అనేది అమ్మతనం చేపిస్తుంది, అంటే అందరి మీద కన్సర్న్ చేపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఆయన ఆ పొజిషన్లో ఉన్నారు కాబట్టి అందరికీ ఒక విజన్స్ క్రియేట్ చేసి ప్రతి ఒక్కరు బాగుండాలి నా పిల్లలు అన్న ఉద్దేశంతో ఆయనను ఒకటి ఇస్తుంది. అదొక, అందుకంటే ఆయనను ఎగ్జాంపుల్ ఎందుకు తీస్తున్నానంటే ఆ విధంగా ఆయన చేస్తున్నారు కాబట్టి మనందరికీ తెలుసు.
అందరికీ తెలుసు కాబట్టి.
రైట్. ఇక్కడ చూద్దాం, ఉదాహరణకి వేరే వ్యక్తి ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు కాదు, వేరే వ్యక్తి ఒక బిజినెస్ మ్యాగ్నెట్ ఉన్నాడు.
వేరే వాళ్ళు.
ఆ కంపెనీకి రాజు, కంపెనీలో ఒక ఎండి పొజిషను, ఈయనకు ఓకే కంపెనీలో ఎండి పొజిషన్ ఉంది మంచి.
అవును.
అంటే ఏ వ్యక్తి అయితే అతని పనిలో ఉన్నాడో ఆ పనిలో అది చేస్తుంది. ప్రతి ఒక్క వ్యక్తి ముఖ్యమంత్రి కాలేరు, ప్రతి ఒక్క వ్యక్తి రాష్ట్రానికి రాజు కాలేడు, ప్రతి ఒక్క వ్యక్తి ప్రధానమంత్రి కాలేరు కదా.
అవును.
అయితే ఇక్కడ చూడండి, ఈ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ ఇతను, ఓకే సూపర్. ఇక్కడ టూలో వచ్చేసరికి ఆ యొక్క కంపెనీలో పనిచేసే వ్యక్తులందరికీ కూడా ఇతను డబ్బు ఇస్తాడు, వాళ్ళని అందరినీ ఆదుకుంటుంటాడు, చాలా ఇదిగా ఉండి కేరింగ్గా ఉంటారు.
కేరింగ్గా ఉంటారు అన్నట్టు. ఓకే.
కానీ ఈ కేరింగ్ ఏం చేస్తారంటే అమ్మ దగ్గర మొత్తం లాక్కోవడం మన ఎంప్లాయీస్ పని ఎట్లయితే ఉంటుందో వీళ్ళందరినీ ఎంప్లాయీస్ అందరూ ఇతన్ని జుర్రేస్తూ ఉంటారు, అలుసుగా తీసుకొని వీళ్ళను బాగా డబ్బు పరంగా దాని పరంగా కానీ ఇబ్బందులు చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
అమ్మతనం. <laughs> అలసిగా తీసుకుంటారు అనమాట. ఓకే. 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 ఓకే.
ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, ఇబ్బంది పెడతారు.
ఇబ్బంది పడుతూ ఉంటారు. అవును.
అంటే ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తూనే ఉంటాడు. ఉదాహరణకు నాది ఉంది లెవెన్ టూ, నేను కంపెనీ సీఈఓగా ఉన్నాను, చైర్మన్గా ఉన్నాను, టూ డైరెక్ట్ వచ్చింది కదా.
ఓకే. అవును.
నేనేం చేస్తానంటే నా దగ్గర పనిచేసే కమిషన్స్కి పనిచేసే ఎంప్లాయీస్ కావచ్చు, మా ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళకి అవసరాలు ఉందనేసరికి టక్కున చెక్ రాయడం, ఇచ్చేయడం, యాభై వేలు లక్ష రూపాయలు అట్లా.
ఓకే.
దాదాపు దీనివల్ల ఒక కోటిన్నర రూపాయల వరకు నేను పోగొట్టుకున్నాను.
ఓకే. ఓకే.
లెక్క చేస్తే వాళ్ళు ఎవరు అడ్రస్ లేరు, అందరు మానుకొని వెళ్ళిపోయారు, ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అనేది ఎవరిని అందరిని వదిలేసాం.
మన అసమర్థతగా తీసుకొని మంచితనాన్ని అసమర్థతగా తీసుకుంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఈ one by two marriage date వచ్చింది అంటే ఇక్కడ అసమర్థతగా తీసుకోవడం ఏంటంటే మన మంచితనమే అసమర్థతనం. అందుకనే ఇవన్నీ చేయకుండా ఒకవేళ వచ్చినా అతని పనితీరును బట్టి, అతను మన దగ్గర చేసే పనిని బట్టి జాగ్రత్తగా ఉండాలి. అమ్మతనమైన అమ్మతనం అమ్మతనమే ఉండాలి, కానీ అది లోపల ఉంచుకుంటే మంచిది. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా, ఇది నాకు జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఈ టూ నెంబర్కి వచ్చే అదే సంకేతాలు ఉంటాయి కాబట్టి ఇది చూసుకొని ముందుకెళ్ళాలి.
ఓకే.
మ్యారేజ్ డేట్ ఎవరికైనా సరే వన్ బై వన్ ఉంటేనే మనకు రూలింగ్.
ఓకే. బాగుంటుంది.
ఈ వన్ బై టూ కన్నా వన్ బై వన్ అనేది మంచి రూలింగ్.
ఓకే. వన్.
ఇది ఖచ్చితంగా చాలా పవర్ఫుల్గా చేపిస్తుంది.
ఓకే.
చాలామంది ఉన్నారు వన్ బై వన్లో చేసుకున్న వాళ్ళు, మహేష్ బాబు గారు కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా ఇన్ఫోసిస్కి సంబంధించిన సూర్య సుధామూర్తి నారాయణ గారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ పొజిషన్ ఉన్నారో తెలుసు. ఇంకా చాలామంది కూడా ఉన్నారు. అందరూ ఎవరికి సంబంధించిన బిజినెస్లో ఎవరికి సంబంధించిన బయటికి రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే చూసుకొని వన్ బై వన్లో చేసుకుంటే మంచిది. అది ఎప్పుడుంది ఈ ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో one nine two thousand twenty five
okay. ఇది రీమ్యారేజ్ చేసుకోవడానికి కూడా మంచి డేట్.
రీమ్యారేజ్. మీరు ఏ అరవై సంవత్సరాల వాళ్ళైనా సరే, మన last time October tenth two thousand twenty ఫోర్లో చాలామంది సీనియర్ సిటిజన్స్ ఐదు ఫైవ్ ఐదు జంటలు ఒక అరవై సిక్స్టీ ప్లస్ వాళ్ళే, sixty To seventy plus వాళ్ళు చేసుకున్నారు.
ఓకే. okay. ఆహాహాహా.
నేనే ఆశ్చర్యపోయినా, ఎందుకంటే మీరు ఇట్లా అని నేను అంటే మీకేముందంటే, నేను వాళ్ళకి చెప్పింది ఏంటంటే వీడియోలో మీ పిల్లల భవిష్యత్తు
ఓకే.
బాగుండాలి అంటే వీళ్ళ లింక్ అంటే ఇక్కడ నుంచి వీళ్ళ లింకే కదా వీళ్ళ తల్లిదండ్రులు. ఇప్పుడు ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారిది ఇందాకనే చెప్పుకున్నాం, వన్ బై టూ అన్నాం. ఇక్కడ ఈయన రాజుగా ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి కూడా రాజుగానే కదా, లోకేష్ గారు కూడా రాజుగా, అంటే చిన్న రాజుగా.
అవును.
అట్లా ఈ రాజుని మన పిల్ల మన తత్వం ఏదైతే ఉందో మన పిల్లలు కూడా అలాగే వచ్చేస్తారు అనేది మనం చూసుకోవాలి.
ఓకే.
అందుకనే ఈ one by nine one by one code ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది కాబట్టి దీంట్లో చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ మనం ఇచ్చేది ఏంటంటే మ్యారేజ్ కన్నా ముందు ఈ వన్ బై నైన్ కదా, ఆగస్ట్ ఆగస్ట్ థర్టీ ఉంటుంది కాబట్టి ట్వంటీ నైన్త్ రోజు రావాలి. ఒక ప్లేస్ నేను డిసైడ్ చేశాను, డైరెక్ట్ చెప్తాను వాళ్ళకి.
ఓకే. ఎవరైనా మనకు కావాలి అని సంప్రదించిన వాళ్ళకి
ట్వంటీ నైన్ రోజు అక్కడికి రావాలి. Twenty nine eight two thousand twenty five రోజున రావాలి.
eight.
పెళ్ళికి సంబంధించినవి అన్నీ చేస్తాను, అంటే పెళ్ళి కొడుకు చేయడం అంటారు కదా, అవన్నీ చేసి వాళ్ళకి టూ డేస్ వాళ్ళు మన దగ్గర ఒక త్రీ డేస్ ఉంటారు.
ఓకే.
ట్వంటీ నైన్ థర్టీ ఫస్ట్ రోజు మ్యారేజ్ అయిపోగానే వెళ్తారు. ఇక్కడ ఒక ప్యాకేజ్ పెట్టాము,
ఓకే.
కళ్యాణ మండపంకి సంబంధించి అక్కడ హోమాలు చేపిస్తాను, వీళ్ళని శుద్ధి చేపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఈ ఐదో బ్యాచ్ ఇది చాలా గ్రాండ్గా చేద్దాం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఐదో బ్యాచ్ ఎప్పుడెప్పుడు చేశానంటే November first two thousand twenty త్రీకి ఒక బ్యాచ్, ఫస్ట్ బ్యాచ్.
ఓకే. హ్మ్. ఓకే.
మళ్ళీ second batch two thousand twenty four January nineteen second batch అయింది.
హుహుహు.
Two thousand twenty four two thousand twenty four టెన్త్కి అయింది.
ఇప్పుడు? హ్మ్.
Two thousand twenty four October tenth nineteen కూడా ఇది నాలుగు మూడో బ్యాచ్, నాలుగో బ్యాచ్, ఇది థర్డ్ బ్యాచ్, ఇది ఫోర్త్ బ్యాచ్, ఇది ఫిఫ్త్ బ్యాచ్.
హ్మ్. ఓకే. హ్మ్. అది ఫోర్త్. ఇప్పుడు ఇది ఫిఫ్త్. ఓకే.
ఈ ఫిఫ్త్ బ్యాచ్ కొంచెం గ్రాండ్గా ఉండాలని చెప్పి చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే వీళ్ళకు ప్యాకేజ్ అంత ఉంటుంది, వీళ్ళకు రూమ్ ఫెసిలిటీ కానీ ఇక్కడ ఫుడ్ అన్నీ అన్నీ మేమే చూసుకుంటాం.
హ్మ్. హ్మ్. అన్నీ ఏ టు జెడ్ మీరే చూసుకుంటారు.
వాళ్ళు ఏంటంటే వాళ్ళకి సంబంధించిన తాలిబొట్టు కానీ వాళ్ళకి సంబంధించిన మెట్టెలు కానీ అవి ఏమేమి తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి అన్నీ క్లియర్గా చెప్తాను.
ఒక్కసారి మీ దగ్గరకొచ్చేస్తే. హ్మ్. హ్మ్. ఓకే.
దాన్ని బట్టి చేస్తున్నాం.
ఓకే. ఓకే.
అదే ఒకటి
సో, రీమ్యారేజ్ ఏ ఏజ్ వాళ్ళైనా చేసుకోవచ్చు.
ఏ ఏజ్ వాళ్ళైనా చేసుకోవచ్చు.
ఎవ్వరైనా చేసుకోవచ్చు.
మన పిల్లలకి మన లింక్ ఇస్తు ఇస్తాం.
ఎఫెక్ట్ అవుతదది. ఆ!
ఇంకా ఇక్కడ నుంచి లింక్ ఏంటంటే ముందు తరాలు మన నుంచి ముందు తరాలకు అందరికీ బాగుండేలాగా, వెనక తరం ఎలా ఉన్నా సరే ఇంకా పోనీయండి, పోయింది పోయింది, ముందు తరం ఎలా ఉండాలి అన్నది మనం చేస్తున్నాం.
ఓకే. హ్మ్. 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 అవును. ఓకే. హ్మ్. సో, వన్ బై టూ ఎలా ఉంది? ఏంటి అనేది దాని గురించి క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you so much sir.
Thank you అమ్మా.
Okay. So, చూసారు కదా! మీరు మీలో ఎవరైనా రీమ్యారేజ్ చేసుకోవాలి, లేదు వాస్తు పరంగా, న్యూమరాలజీ పరంగా సార్‌ని కలవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్‌కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.